సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలు తమ ఆందోళనను ఉధృతం చేస్తున్నారు. అందులో భాగంగా బుధవారం కలెక్టరేట్ల ముట్టడికి అంగన్వాడీలు పిలుపునిచ్చారు. దీంతో నెల్లూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. తమ సమస్యలు పరిష్కరించాలని గత ఇరవై మూడు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. సమ్మెలో భాగంగా ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ముట్టడికి అంగన్వాడీ వర్కర్స్ పిలుపునివ్వడంతో దాన్ని భగ్నం చేసేందుకు పోలీసులు యత్నించారు. ఈ సందర్భంగా నెల్లూరు కలెక్టరేట్ వద్ద కొంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీలు వేలాదిగా నెల్లూరు కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. గౌరవ వేతనం వద్ద కనీసం వేతనం కావాలి అనే నినాదంతో కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించారు. ఈ ధర్నాకు జిల్లాలోని అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. ఈ సందర్భంగా సిఐటియు రూరల్ అధ్యక్షుడు కొండా ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం నోటీసులు ఇచ్చినా వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని ఆయన అన్నారు. మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం రానున్న ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని అంగన్వాడీ కార్యకర్త నాగభూషణమ్మ అన్నారు. మమ్మల్ని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి ఏం చేద్దామనుకుంటున్నారని ఆమె మండిపడ్డారు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించని ప్రభుత్వం తమకు ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలను వర్తింపచేయడం లేదని ఐద్వా మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి అన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరి సహకారంతో గెలిచారో ఒకసారి గుర్తు చేసుకోవాలన్నారు. అంగన్వాడీలు మడత కాజా తినిపిస్తే ఎలా ఉంటుందో సీఎంకి చూపిస్తామని అంగన్వాడీ కార్యకర్త హెచ్చరించింది.
గత ఇరవై మూడు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు తమ న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తుంటే ప్రభుత్వం పట్టనట్లు వ్యవహరిస్తుందని అంగన్వాడీ వర్కర్లు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్న వర్కర్లందరూ నెల్లూరు కలెక్టరేట్ ముట్టడిగా వచ్చారు. ఈ సందర్భంగా కొండా ప్రసాద్ గారు ఏం చెప్తారో చూద్దాం. సార్ చెప్పండి, ఈ నెల ఇరవై ఐదు లోపల విధుల్లో చేరకపోతే ప్రత్యామ్నాయం చూసుకోవాల్సి వస్తుందని సీఎం హెచ్చరించినట్లు తెలుస్తుంది. దానిపై మీ స్పందన ఏంటి?
ఈరోజు అంగన్వాడీలు అట్లాగే ఆయామ్మలు మినీ సెంటర్లో ఉన్నటువంటి వర్కర్లు అందరూ కూడా గత ఇరవై మూడు రోజుల నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా సమ్మె బాటలో పట్టారు. అయితే ప్రధానంగా వాళ్ళు అడిగినటువంటి కోరికలన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, గ్రాడ్యుయేట్ ఇవ్వాలని, అలాగే వాళ్ళకి పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని చెప్పి, అలాగే అనేక డిమాండ్లతో ఈరోజు పదకొండు డిమాండ్లతో ఈరోజు సమ్మెలోకి వచ్చారు. అయితే ప్రభుత్వం ఈరోజు దాదాపు నాలుగు దఫాలు చర్చలకు పిలిచి, అమ్మా మీకు అరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఉద్యోగ విరమణ అరవై రెండుకి చేస్తాం, అలాగే వర్కరు కానీ ఎవరైనా చనిపోతే పదివేల నుంచి ఇరవై వేలు పెంచుతామని చెప్పి రెండు హామీలు అయితే ఇవ్వటం జరిగింది. అయితే వాళ్ళు కోరేది ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బతికేదే చాలా కష్టంగా ఉంది, అరవై సంవత్సరాల దాకా బతికేది ఎవరు, అప్పుడు పెంచితే మాకేం ఉపయోగం, కాబట్టి మేము అడిగేటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు సుప్రీంకోర్టు నిర్ణయించిన ప్రకారం ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. దాంట్లో భాగంగానే ఈ రోజు నాటికి కూడా ప్రభుత్వం వాళ్ళ సెంటర్లన్నీ కూడా తాళాలు పగల కొట్టించి సచివాలయం సిబ్బంది వాలంటీర్ ద్వారా వాళ్ళ యొక్క పనిని చేయించేదానికి ఒక ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో ఈ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ పని చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు లోపల విధుల్లో చేరకపోతే మేము మీ బదులు మేము ఇవ్వటం జరుగుతుందని చెప్పి ఆదేశాలు కూడా ఇస్తున్నామని చెప్పి చెప్పారు. ఇట్లాంటి చిన్న చిన్న బెదిరింపులకి అంగన్వాడీ వర్కర్ అండ్ యూనియన్ ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఈ న్యాయమైన డిమాండ్లు సాధించేంత వరకు కూడా ఈ సమ్మె మీరు నోటీసులు ఇచ్చినా సరే మేము వెనకడిగేసే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంగన్వాడీల్లో మేము ఇరవై ఆరు ఇరవై మూడు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉంటే మా మీదకి పోలీసులను ఉసిగొల్పి మమ్మల్ని మేము ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ముందు మేము ధర్నా నిర్వహిస్తే, సమ్మె నిర్వహిస్తే పోలీసులు ఉసిగొల్పి మమ్మల్ని కొట్టడం జరిగింది. అయినా కానీ మేము వెనకంజ వేయలేదు. మేము సమ్మె మా ప్రధానమైన డిమాండ్ల కోసం మేము సమ్మె చేస్తున్నాము. మేము ఊరికే వచ్చి మేము సమ్మెలో కూర్చోవటం లేదు. మేము మా బాక్స్ తెచ్చుకొని మా బాటిల్ తెచ్చుకొని మేము సమ్మెలో కూర్చొని మా ప్రధానమైన డిమాండ్లు ఏంది, ఇరవై ఆరు వేలు, అది కూడా ఇరవై ఆరు వేలు మేము అడిగింది కాదు కదా. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చారు, ఒక కుటుంబం బతకాలంటే కనీసం కనీసం ఇరవై ఆరు వేలు ఏ కుటుంబానికైనా ఉండాలని తీర్పు ఇచ్చారు. మరి ఇరవై ఆరు వేలు లేదే మేము ఎలా బతకాలా? మేము పదకొండు వేల ఐదు వందలతో మాకు పిల్లలు ఉండరు, మేము చదివించుకోవాలా, మా బిడ్డల్ని చదివించుకోవాలా? మరి ఇరవై ఇరవై ఆరు వేలు జీతం అడగటం మేమేమి సమంజసంగానే ఉంది కదా. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారమే కదా అడుగుతున్నాము, మేమేం గొంతెమ్మ కోరికలు అడగడం లేదు కదా. మా డిమాండ్ల కోసం మేము పోరాడతామంటే ఈరోజు సచివాలయ సిబ్బంది చేత తాళాలు పగలు కొట్టించింది కాకుండా వాళ్ళ వాళ్ళ చేత మాకు వచ్చే రేషన్ గర్భవతులకు బాలింతలకు పంచుకుంటా వాళ్ళు ఇవ్వకపోయినా సరే వాళ్ళ దొంగ రిపోర్టులతో సెంట్రల్ అంగన్వాడీ సెంటర్లు అంగన్వాడీ టీచర్ లేకపోయినా సరే గుడ్డుగా జరుగుతున్నాయని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం ద్వారా ఈరోజు మాకు ఐదో తేదీ లోపల సెంట్రల్కి కానీ మేము హాజరు కాకపోతే శాఖాపరంగా మా మీద చర్యలు తీసుకుంటామన్నారు. మరి వాళ్ళు సెంటర్లు జరుపుతున్నారా లేదు చూస్తారా? మాకు సెంటర్కి నాలుగైదు సార్లు విజిట్ చేసి మాకు పిల్లలున్నా కూడా లేరని మాకు మెమోలు అవన్నీ ఇస్తారే. మరి అంగన సచివాలయం సిబ్బంది ఈరోజు మీరు అన్ని అప్పగిచ్చారు. వాళ్ళు గర్భవతులకు అందుతున్నాయా లేవా, బాలింతలకు అందుతున్నాయా లేవా, ఆ ఆరు నుంచి మూడు పిల్లలకు అందుతున్నాయా లేదా ఏమన్నా మీరు ఎంక్వైరీ చేస్తున్నారా? ఎంక్వైరీ చేయకుండానే అంగన్వాడీ సెంటర్లు గుడ్డుగా జరుగుతున్నాయని వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం ద్వారా ఈరోజు మీరు ఐదో తేదీ ఐదో తేదీ లోపల మీరు సెంటర్లకు పోకపోతే మీకు శాఖాపరంగా మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని మన బెదిరింపులకు మమ్మల్ని గురి చేస్తూ ఉన్నారు. మేమేమి సెంటర్లు వదిలిపెట్టి మేము అనామకులుగా రోడ్డు మీద తిరగాలని మాకేమన్నా కోరిక? మా డిమాండ్ల కోసమే మేము వచ్చాము.
గౌరవ వేతనం ఇచ్చిన వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తిస్తున్నాయా లేదా?
మాకు ప్రభుత్వం నుంచి ఏ సంకేతం ఏ ఏవి మాకు అందట్లేదు. రెండోది, ఈరోజు ఇరవై మూడు రోజులు అవుతుందన్న, కానీ జగనన్న ఏసీ రూమ్లో కూర్చోమన్నాడు. మంత్రులు ఏం చెప్తున్నారంటే సీఎం గారికి ఏం తెలియదు అని చెప్తున్నారు. సీఎం గారికి ఏం తెలియకుండానే మా విలేజ్ల్లో మీరు మా విలేజ్లో వాళ్ళ ఎవరైనా కానీ, సర్పంచ్లు కానీ, కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మా ద్వారా గెలిచారో లేదో ఒక్కసారి వాళ్ళని అడిగి కనుక్కొని మమ్మల్ని మమ్మల్ని ఈ విధంగా మీరు చేస్తున్నారు.
సోదరి సోదరులారా, గత ఇరవై మూడు రోజులు ఈరోజు మన సమ్మె ఇరవై మూడో రోజు జరుగుతూ ఉన్నది.
మేమనేది లేకుండా ఉంటే ఏ ఓటు పడదు.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష పదివేల పదిహేను వేల మంది మహిళలు, అంగన్వాడీ మహిళలు వీధుల్లోకి వచ్చి, అయ్యా మా సమస్యలు పరిష్కరించండి, నువ్వు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయండి అని చెప్పేసి అడుగుతా ఉంటే మన మంత్రులు ఏమంటున్నారు తెలుసా?
మా ఇప్పుడు ఒక అంగన్వాడీ టీచరు ఏముందిలే అనుకుంటున్నారు. మా ఫ్యామిలీలో నలుగురు ఉంటారు, మా పక్కన మా బంధువులు పది మంది ఉంటారు, మా బంధువుల పక్కన ఇంకొక పది మంది ఉంటారు. అందరూ కలిసి మేము చెప్పితేనే మీకు ఓటేశారన్న, అయినా కానీ మా చెల్లెళ్ళు మా చెల్లెలు మా చెల్లెలు అంటానే మీరు ఈ విధంగా చేయటం బాగలేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు గ్రాడ్యుయేట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా గుర్తించేదాకా ఐదో తేదీ మీరు మమ్మల్ని ఏదో సస్పెండ్ చేస్తామని మాకేదో ఇస్తామని అంటున్నారు.
మా అక్క చెల్లెమ్మలంటే మా మా మంత్రి గారికి, మా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ గా ఉండాలని చెప్తున్నారు.
మీరు ఏమి చేసినా మేము తగ్గేదే లేదు.
పాజిటివ్ గా అంటే ఏంటి?